తాజాగా వెలుగులోకి వచ్చిన ఒక ఆడియో క్లిప్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమికి సంబంధించి ఇరకాటంలో పెట్టినట్లయింది. ఆ ఆడియోలో ఉన్న వాయిస్ టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుది అని చెప్తూ ఉండడం ప్రాధాన్యత సంతరించుకుంది. పోలవరం జనసేన శాసనసభ సభ్యుడు చిర్రి బాలరాజును ఉద్దేశించి అదే పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు కరాటం రాంబాబుతో మాట్లాడిన మాటలు అవి. పోలవరం ఎమ్మెల్యే ఏడాది కాలంలోనే వంద కోట్లు సంపాదించాడట. అంత గొప్పతనం యూట్యూబ్లో ఇప్పుడే కనిపించింది. ఏడాదిలో ఎంత చెడ్డ పేరు తెచ్చుకుంటే ఎట్లా, పవన్ కళ్యాణ్ ఏమి పట్టించుకోరా అంటూ దేవినేని ఉమా కరాటం రాంబాబుతో మాట్లాడింది ఇందులో రికార్డ్ అయింది. రాంబాబు గారు బాగున్నారా, ఎక్కడున్నారు అని సంభాషణ మొదలుపెట్టిన దేవినేని ఉమా వెంటనే ఏదో యూట్యూబ్లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనబడితే మీరు గుర్తుకొచ్చారు. సంవత్సరంలోనే వంద కోట్లు సంపాదించడం అంటే దేశ చరిత్రలోనే గొప్ప విషయం అని ఎద్దేవా చేశారు. దీనికి కరాటం రాంబాబు బదిలిస్తూ ఇప్పుడు వ్యవస్థ అంతా పాడైపోయిందని అన్నారు. సంవత్సరంలోనే ఎందుకింత చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు, ఇంకా నాలుగైదేళ్ళు ఉంది కదా అని దేవినేని చెప్పగా, చెడ్డ పేరు తెచ్చుకోవడం ఏంటండి, పార్టీకి ఎంత డ్యామేజ్, ఎమ్మెల్యే నా దగ్గరికి వచ్చినప్పుడు నేను కేకలేస్తూ ఉంటాను, అల్లరి ఎక్కువగా జరుగుతుంది అని కరాటం సమాధానం ఇచ్చారు. ప్రస్తుతం తాను కోర్టు పని మీద రాజమండ్రికి వచ్చానని, తన మీద ఎనభై రెండు కేసులు ఉన్నాయి కదా అని చెప్పారు దేవినేని. ఇదంతా యూట్యూబ్లో చూసి ఎలా ఉన్నాయో ఏమిటని అడుగుదామని ఫోన్ చేశాను. చాలా కష్టపడి మీరు తీసుకొచ్చి పెట్టారు, అందరినీ కలుపుకుని మీరు కూడా అంతా తగ్గి ఒప్పించారు అని దేవినేని అడగ్గా, ఇబ్బందిగానే ఉందండి, దానం చేశాం కానీ ఎప్పుడు చేయించాడని తెలియదండి, కంట్రోల్ చేస్తున్నానండి, మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలి, కూటమంతా దెబ్బతినేస్తుందని కరాటం పేర్కొన్నారు. ఇదంతా పవన్ కళ్యాణ్కి తెలుస్తుంది కదా, మిమ్మల్ని కూడా అడగడం లేదా అని పట్టించుకోవట్లేదా అని దేవినేని సూచించారు. ఇప్పటి వరకు తనకు ఎవరూ ఫోన్ చేయలేదని, వాళ్ళు ఫోన్ చేయనప్పుడు నేను కూడా సైలెంట్గా ఉన్నానని, మీరు ఫోన్ చేసి చెప్పినప్పుడు పని చేసి పెట్టానని గుర్తు చేశారు. ఈ ఆడియో విపరీతంగా వైరల్ అవుతుంది. పోలవరాన్ని బేస్ చేసుకుని ఒక జనసేన ఎమ్మెల్యే దాదాపు వంద కోట్లు సంపాదించడం మీద వైసీపీ కూడా సీరియస్గా ఉందని, ఈ అంశాన్ని ఢిల్లీ తీసుకెళ్లే ఆలోచనలో జగన్ ఉన్నారని తెలుస్తోంది.